హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము ఇక్కడ కందులు వేసినాము, పెద్ద కందులు. నిన్న తుఫాను వర్షంకి చెట్లన్నీ పడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఈ చెట్ల మీద, కంది చెట్ల మీద నల్ల చీమలు, ఇది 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 చూస్తున్నారు కదా, నల్ల చీమ నల్ల చీమలు వీటిని ఇలాగే ఉంటాయి, బీభత్సంగా ప్రతి చెట్టు మీద ఉంటాయి. కానీ ఇది వదిలి వెళ్ళవు. ఇది వదిలి చెట్టు మీద నుంచి వెళ్ళిపోవాలంటే ఎవరైనా మీకు సొల్యూషన్ తెలిస్తే మాకు comment రూపంలో తెలియజేస్తారనేసి కోరుకుంటున్నాను. ప్రతి చెట్టు మీద ఉంటాయి, ప్రతి చెట్టు మీద ఉంటాయి, ఒక్క చెట్టు విడిచిపో అన్ని చెట్ల పైన ఉంటాయి. ఇదిగో ప్రతి చెట్టు మీద ఉంటాయి. వీటికి మందు విడిచి వెళ్ళిపోయే మందు ఏమైనా తెలిస్తే ఎవరైనా మా comment రూపంలో తెలియచేస్తారనేసి కోరుకుంటున్నాను. ప్రతి చెట్ల మీద ఉంటాయి.